చంద్రబాబు నాయుడు ఒక విజనరీ లీడర్, నాలుగోసారి ముఖ్యమంత్రి. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఒకటో తారీఖున మొదటిసారి ఆయన నలభై ఐదు సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్నారు. నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. అయితే మోడీ నీడలోనే చంద్రబాబు ముప్పై ఏళ్ళ మేనేజ్మెంట్ ఏంటి?
మోడీ ఎక్కువ మేనేజ్ చేస్తున్నాడు ఇప్పుడు.
ఏనా
మోదీ హైదరాబాద్కి వచ్చినప్పుడు చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ఉమ్మడి రాష్ట్రంలో. ఒకసారి అప్పుడు ఏదో అందరితో మేధావుల అభిప్రాయాలు తెలుసుకోవడం నేను కూడా వెళ్ళా ఉమ్మడి రాష్ట్రంలో. అప్పుడు మోదీని పొగుడుతుంటే, ఏమంటే మోదీని పొగుడుతున్నారు, ఇవన్నీ మీరు కదా మొదలు పెట్టారంటే మరి అవి మీలాంటి వాళ్ళు చెప్పాలన్నారు ఆయన సరదాగా.
చెప్పాలి కదా. అవును
సో మోడీ తీసుకొచ్చిన ఆర్థిక విధానాలు లేకపోతే ఇవి చాలా వాటికి తన ఆద్యుడని చంద్రబాబు అభిప్రాయం.
అవును
కానీ ఇప్పుడు అలాగే రెండు వేల పద్దెనిమిదిలో విడిపోయినప్పుడు కూడా ఆయన మోదీ మీద చాలా తీవ్ర విమర్శలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఆయన మోదీని పూర్తిగా నిలబెట్టడమే కాకుండా మోదీ విజన్ గురించి, అంటే తన విజన్ గురించి చాలా గొప్పదని చెప్పి చంద్రబాబు మోదీ విజన్ను కీర్తించాల్సిన ఒక పరిస్థితిలో ఉన్నారు.
పరిస్థితి వచ్చింది.
ఏదైనా is a survivor. ముప్పై ఏళ్ళ ముఖ్యమంత్రిగా ఓడిపోయినా గెలిచినా రాజకీయ యాత్ర అలాగే కొనసాగిస్తూ వస్తున్నారు. One of the longest sur surviving leaders of Indian politics, భారత రాజకీయాల్లో.
అవును
కానీ నేను ఈ మోదీ నీడలోనే ఎందుకు అంటున్నా అంటే కొంతమంది ఆయన చాలా శక్తివంతుడు, ఏదైనా చేయగలడు, అది ఆ స్థితి లేదు. చంద్రబాబు విజన్ మోడీ విజన్కు లోబడి ఉంది ఇప్పుడు. This is number one. రెండవది, చాలామంది చేసేది ఏంటంటే ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయింది వాళ్ళ మామగారిని పడగొట్టి కదా వెన్నుపోట అంటే, నేను అప్పుడు వెన్నుపోటుగా తిరుగుబాటునే నమ్ముతూ వచ్చాను.
అవును
ఎందుకంటే తిరుగుబాటు లక్షణాలు వేరు, వెన్నుపోటు లక్షణాలు వేరు. వాళ్ళు వెళ్ళి ఎన్టీఆర్ను కలుసుకొని మీరు ఇలా చేస్తే బాగుంటుంది, మేము అసంతృప్తిగా ఉన్నాము, లక్ష్మీ పార్వతి పాత్ర ఇంకోటి అనేక విషయాలు చెప్పారు.
అవును
ఆయన నేను మాట్లాడతాను మీకు ఎందుకని చెప్పుంటే వేరుగా ఉండేది.
అవును
సో బహిరంగంగా జరిగిందాన్ని వెన్నుపోటు అంటాం చాలా కొంతమంది నా పాత్రికేయ మిత్రులు రాస్తుంటారు, అప్పుడు అటు రాశారు, ఇప్పుడు ఇటు వచ్చారు. సత్యం ఒకటే ఉంటుందండి, మీరు అటు నుంచి చూసినా ఇటు నుంచి చూసినా చంద్రబాబు నాయుడు బహిరంగ అది బహిరంగంగా కూడగట్టారంటారు, that's okay.
అంతే కదా సార్, అంతే కదా.
మామ అల్లుడు మధ్యలో వెన్నుపోటు అనుకుంటే వాళ్ళ ఇష్టం అది ఇంట్లో. కానీ తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో మటుకు అది బహిరంగంగానే జరిగింది, మద్దతుతోనే జరిగింది బహిరంగంగా.
అవును అందరి మద్దతుతోనే జరిగింది, ఎమ్మెల్యేల మద్దతు. అవును
అప్పుడప్పుడే ఇవి వస్తున్నాయి లైవ్ టెలికాస్ట్లు, అవన్నీ బహిరంగంగానే జరిగాయి. వెనక ఏ శక్తులు పనిచేసాయి, ఎవరు నడిపించారనేది వేరే విషయం. అయితే చంద్రబాబు నాయుడు మోదీ ఈ యాత్ర మొత్తం కనుక చూస్తే చాలాసార్లు ఆయన అనేక యూటర్న్లు తీసుకున్నారు.
అవును
ఏ యూటర్న్ తీసుకున్నా my turn నాకే ఉండాలి, my seat, my power, my party అనే దాన్ని నిలబడి ఉన్నాడు. నా ఉద్దేశంలో తెలుగుదేశం పార్టీ అంటే ఎన్టీఆర్ అని చెప్పినప్పటికీ ఎన్టీఆర్ గారు ఎనభై మూడు నుంచి తొంభై ఆరు వరకు అంటే పదమూడు ఏళ్ళు ఆయన ఉన్నారు.
అవును
అందులో అధికారంలో ఉంది సగం ఏళ్లే.
అవును
అదే చంద్రబాబు విషయం తీసుకుంటే ఆ మిగిలిన కాలం అంతా అంటే దాదాపు ఇరవై ఏడేళ్ళు చంద్రబాబు హయాంలో ఉంది.
అవును
ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ చాలా వరకు తెలుగుదేశం కార్యాలయం ముందు బయట బోర్డు ఉంటుంది, ఇది రామన్న రూపుదిద్దిన పార్టీ, ఇది చంద్ర తీర్చిదిద్దిన పార్టీ అనేది.
చంద్రన్న తీర్చిదిద్దిన పార్టీ.
ఇప్పుడు చంద్రబాబు తీర్చిదిద్దుకున్న తెలుగుదేశం అక్కడ ఉంది. దీన్ని మోడీ కూడా కొంచెం తీర్చిదిద్దుతున్నాడు ప్రస్తుతం. ఇది భవిష్యత్తులో ఇంకెలా ఉంటుంది. కానీ చంద్రబాబుకు ఒక తేడా ఉంది, ఆయన ఎప్పుడు రెండోసారి గెలిచింది చాలా తక్కువ. తొంభై తొంభై ఇదిగో తొంభై ఐదులో అయిన తర్వాత తొంభై తొమ్మిదిలో గెలిచారు నిజమే, కానీ మొదటిసారి గెలిచింది తను కాదు, ఎన్టీఆర్.
ఎన్టీఆర్, అవును.
ఎన్టీఆర్ గెలిచిన చోట తన అధికారంలోకి వచ్చారు, మళ్ళీ వచ్చారు. అంతేగాని ప్రతిసారి ఆయన కాన్సెక్యూటివ్ విక్టరీస్ అంటారు,
ఆయన ఆయన హిస్టరీలో, పొలిటికల్ హిస్టరీలో రెండోసారి ముఖ్యమంత్రిగా
రెండోసారి గెలవడం వరుస అన్నది లేదు.
లేదు.
కంపారిటివ్గా మనం రాజశేఖర రెడ్డిని తీసుకుంటే ఆయన చాలా తొందరగా ఆరేళ్ళే ఉన్న ఐదున్నర ఏళ్ళే అనుకోవచ్చు.
అవును, రెండు సార్లు గెలిచాడు.
ఆయన రెండోసారి గెలిచి తర్వాత రేపే పాపం అది అది కూడా రేపు అది కూడా రాబోతుంది.
అవును, ఆయన వర్ధంతి చనిపోయిన రోజు.
సో వీళ్ళిద్దరూ ఆధునిక ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ ఏర్పాటు వీటన్నిటి వెనుక కీలక పాత్ర వహించిన వాళ్ళు. చంద్రబాబు మరింత వాస్తవికంగా పూర్తిగా బీజేపీకి లోబడిపోతే ఆ చక్రబంధంలో ఏం జరుగుతుందో ఆయనకు మనకంటే బాగా తెలుసు.
అవును,
ఇప్పటికే ఆ చక్రబంధంలో ఉన్నారేమో అని నా సందేహం.
కానీ చాలా తెలివిగా జాగ్రత్తగా రాజకీయాలు చేస్తున్నారు.
చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక మాట ఏంటంటే ఇప్పటికే చంద్రబాబు ఎరా అయిపోయి లోకేష్ ఎరా మొదలైంది తెలుగుదేశం పార్టీలో అనే అభిప్రాయం చాలా బలంగా ఉంది.
సో యువ యువరక్తం పరుగులు తీస్తా ఉంది.
ముప్పై ఏళ్ల కిందట చంద్రబాబు నాయుడు వాళ్ళ మామగారి దగ్గర నుంచి అధికారం తీసుకుంటే ఇప్పుడు అధికారం తీసుకోకపోయినా ఫార్మల్గా లోకేష్ బాబు చక్రం అయితే తీసుకున్నాడు. చక్రం బలమైన పవర్ సెంటర్గా లోకేష్ తెలుగుదేశంలో ఆవిర్భవించారు.
ఒక బలమైన పవర్ సెంటర్ అనొచ్చు సార్.
ఆ పార్టీ రాజకీయ భవిష్యత్తు, ప్రజల ఆశీస్సులు అవి మనం భవిష్యత్తులో చూడాలి.
అవును.
లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం, రాష్ట్రాల హక్కులు, రాష్ట్రాల హక్కులు, లౌకిక తత్వం అవి రెండు మటుకు తెలుగుదేశం పార్టీకి మూల స్తంభాలు.
అవును.
ప్రజలు అందుకే ఎన్టీఆర్ను గెలిపించారు. చంద్రబాబు కూడా ఆ విషయాలు దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది, మంచిది అని ఆ పార్టీకి మద్దతుదారులందరూ కూడా కోరుకుంటారని నేను అనుకుంటా. నేను అప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. నేను తొంభై ఐదులోనే తెలుగుదేశం పరిణామాలను పుస్తకం రాశాను. అది ఎప్పుడన్నా మీకు ఇస్తా, దాంట్లో అన్ని వివరాలు ఉంటాయి.
అవును.
Yeah,
okay sir. Right, ఇక మరొక అంశం చూస్తే సార్, చైనాలో మోడీ సంచలనం, పెహల్గామ్కు ఖండన.
చాలా పెద్ద విషయం అండి. అంటే భారత చైనాల మధ్య ఈ రోజు కూడా తెలుగులో లార్జెస్ట్ సర్క్యులేటెడ్ డైలీలో చైనా నమ్మదగిందేనా అని హెడ్డింగ్ పెట్టారు. టైమ్స్ ఆఫ్ ఇండియా తీసుకుంటే చైనాతో సంబంధాలు ఎంతవరకు నమ్మొచ్చు అని పెట్టారు. అంటే ఇప్పుడు కూడా మోదీ చైనాకు వెళ్ళి మాట్లాడడం అనేది మీ జీర్ణించుకోలేని, అసలు ఇది కళా నిజమా అని నమ్మలేని శక్తులు మీడియాలో కూడా వ్యాఖ్యాతలు చాలామంది ఉన్నారు.
అవును అవును.
కానీ ఒకటి ఏంటంటే ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన, అతి సన్నిహితమైన, అతి ప్రాచీనమైన నేపథ్యం, చరిత్ర కలిగిన రెండు గొప్ప దేశాలు ఇవి. ఈ రెండు గొప్ప ఆసియా దేశాలు, ఇరుగు పొరుగు దేశాలు. You can choose your friends.
You can choose your lovers but you can't choose your neighbours అన్నది ఒక సామెత.
అవును
భారతదేశం చైనా రెండు పక్క పక్క ఇరుగు పొరుగు దేశాలుగానే ఉంటాయి అప్పుడు. కాబట్టి మొన్న అమెరికాతో ట్రంప్ చాలా ఓవర్ యాక్షన్లు ఇవన్నీ చేసిన తర్వాత, భారత పాకిస్తాన్ సాయుధ ఘర్షణ జరిగిన తర్వాత చైనా పాకిస్తాన్ రెండు ఒకటే అని చైనా మీద విపరీతమైన ప్రచారం జరిగింది. చైనాతో కూడా మనకు గాల్వాన్ దగ్గర సరిహద్దు ఘర్షణ ఉద్రిక్త ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి.
అవును అవును
కానీ సమస్యలు ఉన్న రెండు బాధ్యతాయుతమైన పెద్ద చారిత్రక దేశాలుగా వీటి సంబంధాలు బాగుంటే ప్రపంచ శాంతి సుస్థిరతలు కాపాడబడతాయి. మోదీ చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని చైనా వెళ్ళారు. ఈ సమయంలో ట్రంప్కు ఒక గుణపాఠం లాంటిదే, ట్రంప్కు ఒక శాస్తి లాంటిదే.
అవును
వాళ్ళు ఒక మాట అన్నారు, ఈ రెండు వందల ఎనభై కోట్ల మంది ప్రజలు కలిసి ఉంటే ప్రపంచం దానికి అదే బాగుంటుంది. వీళ్ళకు మళ్ళీ మీరు రష్యా పుతిన్ కూడా అక్కడికి వచ్చాడు.
అవును
కాబట్టి మోదీ చైనా పర్యటన అనేది చాలా సంచలనంగా ప్రపంచ రాజకీయాల్లో ఒక పెద్ద సంచలనంగా ఉంది. ఏనుగు డ్రాగన్, ఎలిఫెంట్ అండ్ డ్రాగన్ కలిసి డ్యాన్స్ చేస్తే దాదాపు భూగోళం, డ్రాగన్ ఏమో చాలా పెద్దగా ఉంటుంది, ఏనుగేమో చాలా శక్తిగా ఉంటుంది అని చెప్తున్నారు.
అవును
చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఇంకో మాట, పహల్గామ్లో ప జరిగిన ఉగ్రవాదాన్ని ఖండించలేదన్నారు. ఇప్పుడు చైనాలో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమావేశం పూర్తిగా పహల్గామ్ను ఖండించింది. క్రాస్ బార్డర్ టెర్రరిజం, సీమాంతర ఉగ్రవాదం సరికాదని వాళ్ళు ఖండించారు.
అవును
అలాగే జీ జిన్పింగ్ చైనా అధ్యక్షుడు మోదీని కలుసుకున్నప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు, మనం సరిహద్దుల్లో ప్రశాంతత కాపాడుకోవాలి, వాణిజ్య సాంస్కృతిక రాజకీయ సంబంధాలతో పెంచుకోవాలి, ఆధిపత్యం అన్నదానికి వ్యతిరేకంగా నిలబడాలి అన్నారు. పుతిన్ కూడా వచ్చాడు. పుతిన్ ఎప్పుడు కలుసుకున్నా నాకు ఆనందంగా ఉంటుందని మోదీ ఒక కామెంట్ చేశాడు.
అవును.
రష్యా